పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని మహిళల ఆర్థిక అభ్యున్నతికి సంపూర్ణ సహకారం అందిస్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని 10వ వార్డు వడ్డెర సంఘం ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సొంత నిధులతో కొనుగోలు చేసిన 33 కుట్టు మిషన్లను మహిళలకు అందించారు. స్థానిక మున్సిపల్ చైర్మన్ లలితా సోమిరెడ్డి సొంత నిధులతో కొనుగోలు చేసిన మూడు ఆటోలను యువకులకు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల ఆశీర్వాదంతో మూడోసారి నియోజకవర్గ ఎమ్మెల్యేగా విజయం సాధించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఇక ప్రజల ఆశయాలు, ఆకాంక్షలకు అనుగుణంగా కార్యక్రమాలు రూపొందిస్తామన్నారు. మహిళా సంక్షేమానికి హామీలు గుప్పించి అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ వాటి అమలుకు సత్వరమే చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ లలితా సోమిరెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ chairman Vijay Kumar, councillor Srisailam, BRS party municipal అధ్యక్షులు దేవేందర్ యాదవ్, సీనియర్ నాయకులు మల్లారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, శ్రీపాల్, చెన్నారెడ్డి, వడ్డెర సంఘం president Rakesh, general secretary Sai Vikram, Gopal Raju, అదేవిధంగా నవీన్, సతీష్, దుర్గాప్రసాద్, నరసింహులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో వడ్డెర సంఘం ఆధ్వర్యంలో మహిళా సోదరిమణులకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం, అలాగే లలితా సోమిరెడ్డి గారు వారి పిల్లలకు ఆటోల పంపిణీ చేయడం జరిగింది, మూడు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షురాలు లలితా సోమిరెడ్డి గారు. ఎలక్షన్ కంటే మొదలు మనం కమిట్మెంట్ చేసిన ప్రకారంగా ఎలక్షన్ కోడ్ రావడంతో ఈ మిషన్ల పంపిణీ ఆగడం జరిగింది. ఇప్పుడు మీరు మిషన్లు తీసుకొని మీ బట్టలే కుట్టుకుంటారా, మరి బయట బట్టలు కుడతారా, మరి పైసలు సంపాదిస్తారా, ఏముంది మాకైతే తెలుస్తలేదు. సపోర్ట్ చేయరేమమ్మా. సరే, ఏదో ఒకటి ఇంటి బట్టలు కుట్టుకున్నైతే సేవ్ అవుతుంది. తప్పకుండా ఇవన్నీ మీరు స్వీకరించి లలితా సోమిరెడ్డి చైర్మన్ గారిని, కౌన్సిలర్ గారిని కడుపు నిండా ఆశీర్వదించమని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
మరి ఈ వడ్డెర సంఘం కుట్టు మిషన్ల కార్యక్రమానికి వచ్చిన పెద్దలు మా అన్న గూడెం మహిపాల్ అన్న గారికి, ఇక్కడ అన్న అప్పుడు వీళ్ళు అడిగిరు, మల్లారెడ్డి గారు నేను నుండి ఆరు కుట్టు మిషన్లు అన్నాక లేదన్నా 33 కావాలంటే ప్లస్ మూడు ఆటోలు అడిగిరన్న. మూడు ఆటోలు ఏమో నేను ఇబ్బంది పెట్టవద్దని ఆ టైంలో మీరు బిజీరు, నా ఓన్గా ఇప్పించిన కుట్టు మిషన్లు అన్ని ఇప్పిస్తానని చెప్పిన అన్నని అడగంగానే మరి 33 కుట్టు మిషన్లు అన్న డబ్బులతోనే మల్లారెడ్డి గారు నేను తేవడం జరిగింది. మరి ఒకటే గుర్తుపెట్టుకోవాలమ్మా, అప్పుడు మన అనుకున్నోళ్ళు, తెలంగాణ మనం అనుకున్నోళ్ళు మామిడికాయ కారంతో పెట్టినా అన్నం తినాలి, మనకు వడ్రానోడు మటన్ బిర్యానీతో పెట్టినా తినొద్దని అంటున్నాడు. దయచేసి గమనించాలి.
అన్న మాట ఇచ్చి నిలబెట్టుకోండు, కానీ మనమే కొంత మాట అటు ఇటు చేసుకున్నాం. ఇది పక్కా నాకు తెలుసు, ఎవరన్నా అవునన్నా కాదన్నా పక్కా ఇది. కానీ ముందు ముందు అట్లా జరగవద్దు. కావాలంటే ఇవాళ ఒక్కొక్క మిషన్ 10,000, ఇదే 10,000 మీకు ఇంటి కోరికి ఇవ్వకపోతుంటిమా? ఒక ఐటమ్ ఇస్తే, ఒక వస్తువు ఇస్తే మీ వస్తువు మీద అందరు జీవనాధారం చేసుకుంటారని సీను, నరసింహన్న, యాదన్న చెప్తే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎన్ని చెప్పినా కొంత అయితే బాధ అవుతుంది, అనుకున్న స్థాయిలో అన్నకు లీడ్ ఇవ్వలేకపోయినాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇది సందర్భం కాదు, అయినా ఒకటే విషయం చెప్తున్నా, ఉస్మాన్ నగర్ రా ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ 1 ఎకరాల ఇల్లు కూలగొడుతుంది. ఈడ పొద్దుగాల విగ్రహం పెడతంటే ఈడ కూడా ఒక దిమ్మెను కూలగొట్టిరు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నుంచి కట్టుడు లేదు, కూలగొట్టుడే ఉన్నది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఈ సందర్భం వచ్చింది కాబట్టి అది గద్దారు గారిని పెట్టాలని దిమ్మె కడితే దాన్ని కూలగొట్టినందుకు దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. దానికి మున్ముందు మేమంతా పార్టీ పరంగా కూర్చొని మాట్లాడుకొని, మహిపాలన్నతో మాట్లాడుకొని ఎట్లా సపోర్ట్ చేయాలనో ఆలోచన చేసి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.